దేవీ నవరాత్రుల్లో నాల్గవ రోజు శ్రీ కాత్యాయని దేవి అమ్మవారికి నివేదించే ప్రసాదం allamgarelu. allamgarelu పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉండేట్టు సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను, మీరు ట్రై చేయండి. ముందుగా ఒక పావు కేజీ మినపగుళ్ళు తీసుకుని వీటిని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి మునిగేంత వరకు నీళ్లు పోసి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పు ఇలా చక్కగా నానిపోయిన తర్వాత నీళ్ళన్నవి లేకుండా వడకట్టి తీసుకోండి. నెక్స్ట్ మిక్సీ గిన్నెలోకి 1 ఇంచు అల్లం, ఒక పచ్చిమిర్చిని తుంచి వేసుకుని వడకట్టిన పప్పు అంతా వేసేసి అవసరాన్ని బట్టి కొంచెం నీళ్లు చిలకరించుకుంటూ ఈ విధంగా మెత్తగా గంధంలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా వేసి కనీసం 5 నిమిషాల పాటు పిండిని బాగా మిక్స్ చేసుకుంటే ఇలా ఫ్లఫీగా వస్తుంది. ఇలా వస్తేనే గారెలు చక్కగా పొంగి వస్తాయి. తర్వాత చేతిని తడి చేసుకుని వేళ్ళ మీదే ఈ విధంగా వడ షేప్లో చేసేసుకుని బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసేసి మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులకి ఫ్లిప్ చేసుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే అల్లం మినపగారెలు రెడీ. చాలా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మిగిలిన ప్రసాదం రెసిపీస్ కోసం వెంటనే ఫాలో చేసేయండి. Thank you for watching. Have a great day.